అందరికీ నమస్కారం. ఈరోజు వార్తలు. నవంబర్ 5న స్టాంపుల కోసం 13,000 చలానా కట్టానని, అయితే ఇంతవరకు సబ్ రిజిస్టర్ తనకు స్టాంపులు ఇవ్వలేదని గుత్తి పట్టణానికి చెందిన స్టాంప్ వెండర్ రామసుబ్బారెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. శుక్రవారం ఆయన గుత్తి సబ్ రిజిస్టర్ కార్యాలయం వద్ద మీడియాతో మాట్లాడారు. గత నెల 5న స్టాంపుల కోసం 13,000 చలానా కట్టానని, అయితే ఇంతవరకు తనకు స్టాంపులు కేటాయివ్వలేదని, తన వెనకాల కట్టిన వారికి స్టాంపులు ఇచ్చారని, తనకు గత నెల నుంచి ఈ రోజు వరకు ఈ రోజు రేపు, ఈ రోజు రేపు అంటూ స్టాంపులు ఇవ్వకుండా ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. అదేవిధంగా ప్రభుత్వ కార్యాలయంలో, అంటే సబ్ రిజిస్టర్ కార్యాలయంలో ప్రభుత్వ అధికారులు కాకుండా బయట వ్యక్తులు పనిచేస్తున్నారని, దీని మీద కూడా సంబంధిత అధికారులు చర్యలు తీసుకోవాలని వారి సందర్భంగా మీడియాకు తెలియజేశారు. తనకు స్టాంపులు ఇవ్వకుండా ఇబ్బందులకు గురి చేసినందుకు కోర్టుకు ఆశ్రయించానని స్టాంప్ వెండర్ రామసుబ్బారెడ్డి మీడియాకు తెలిపారు. Thank you. నమస్తే.
నా పేరు గుత్తి నివాసి, నేను గుత్తి నివాసిని. నా పేరు రామసుబ్బారెడ్డి. నేను స్టాంప్ వెండర్గా 5 ఏళ్ళు అయింది. గుత్తి సబ్ రిజిస్టర్ ఆఫీస్లో బాండ్లు తీసుకుంటూ చేసుకుంటున్నాను. వృత్తి వ్యాపారం చేసుకుంటూ ఉన్నాను. నేను గత నెల నవంబర్ 5వ తారీఖు రెండు చలానాలు కట్టినాను. డబ్బులు వన్ మంత్, దాదాపు 45 రోజులైనా బాండ్లు ఇవ్వడం లేదు. ఏమంటే టెక్నికల్ ప్రాబ్లం అని చెప్తున్నారు. అందరికీ మిగతా స్టాంపు వెండర్లు 16 మందికి ఇచ్చారు. నాకు ఒక్కరికి మాత్రం బాండ్లు ఇవ్వకుండా దిన్నం తిప్పుతున్నారు. టెక్నికల్ ప్రాబ్లం అని చెప్తున్నారు. మొన్న రెండోసారి ఇచ్చినందుకు నేను అడిగాను. అడిగితే దానికి దురుసుగా ప్రవర్తించాడు, అది ఇదని నా మీద అభాండాలు వేస్తున్నారు సబ్ రిజిస్టర్ గారు. అదే ఆఫీస్లోనే నాకు స్టాంపు వెండర్ లైసెన్స్ ఉంది. అదే ఆఫీస్లోనే అతను డ్రైవరు ఆఫీస్లో కూర్చొని మొత్తం అన్ని కంప్యూటర్ అన్ని చేసుకుంటున్నాడు. షాకీర్ అనే అతను డ్రైవరు. డ్రైవర్కి ఏం పని? అతను అపాయింట్మెంట్ ఆర్డర్ ఏమన్నా చూపించమని చెప్పండి అని నేను విలేకరులను కోరుతున్నాను. నాకు న్యాయం జరగడం లేదని నేను న్యాయస్థానాన్ని ఆశ్రయించినాను. వాళ్ళు మళ్ళా ముందు రోజు రాత్రి బాండ్లు ఇస్తాము, మీరు వచ్చి తీసుకొని పోదురండి మాకు చెప్తున్నారు. నాకు అవసరం లేదని నేను హైకోర్టును ఆశ్రయించినాను. న్యాయస్థానం ఏది చెప్తే దాని తర్వాత నేను బాండ్లు తీసుకోగలవాడను.
ఈ డబ్బులు ఎవరి అకౌంట్కి కట్టినారు మేడం?
వాళ్ళ అకౌంట్కే.
మళ్ళీ వాళ్ళు ఏం చెప్తున్నారు మరి?
అదే టెక్నికల్ ప్రాబ్లం ఉంది, నీది సిటిజన్లో పడింది, దాంట్లో పడింది, దీంట్లో పడిందని ఇదే చెప్తున్నా. ప్రాబ్లం నాది కాదు, వాళ్ళది ప్రాబ్లం అది. నాకు ఒక్కనికి ఎట్లా పడుతుంది, మిగతా 16 మందికి ఎందుకు లేదు?
16 మందికి బాండ్లు ఇచ్చినారా?
ఇచ్చారు. మీరు చలానాలు కట్టి వాళ్ళు బాండ్లు తీసపోయిన రిసీవ్ డేట్ అన్నీ చూసుకోవచ్చు మీరు. మేము అడిగితే చెప్పకపోవచ్చు, మీరు అడిగితే చెప్పచ్చు.